World's legendary footballer Lionel Messi మన గడ్డ మీద అడుగు పెట్టబోతున్నాడు అంటే ఫుట్బాల్ ఫ్యాన్స్ అంతా కూడా అతని ఆటని చూడొచ్చని తెగ ఆశపడ్డారు. ప్రపంచంలోనే అత్యధిక మంది వీక్షించే ఈ గేమ్లో GOAT వస్తున్నాడు అంటే మన భారతదేశానికి కళ్ళ ముందే మాయ చేసే అతని పాదాల మాయాజాలాన్ని ప్రత్యక్షంగా చూడొచ్చు అని సగటు ఫుట్బాల్ అభిమాని ఎంతో వెయిట్ చేశాడు. హైదరాబాద్లో మెస్సీకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి మ్యాచ్ ఉంటుందని కూడా ప్రచారం జరిగింది. కానీ మెస్సీ మన హైదరాబాద్లోనే కాదు, కోల్కతా, ముంబైలలో కూడా ఎక్కడా మ్యాచ్ ఆడలేదు. ఫుట్బాల్ అంటే పిచ్చున్న కోల్కతా ప్రేక్షకులు అయితే మైదానాన్ని ధ్వంసం చేసి పడేశారు. జనాలంతా ఆశపడుతున్నా మెస్సీ ఎందుకు కాలు కదపలేదు, ఎంత లెజెండ్ అయితే మాత్రం అంత ఈగోనా అని మనకు అనిపించడం సహజం. కానీ అసలు మెస్సీ మన దేశంలో ఎక్కడా మ్యాచ్ ఆడలేదు. ఎందుకని? హైదరాబాద్, కోల్కతానే కాదు, ఎక్కడా మెస్సీ ఎగ్జిబిషన్ మ్యాచ్లో ఆడడు. దీనికి కారణం ఈగో కాదు, insurance, sports management rules, risk assessment issues, insurance, ఇలా చాలా కారణాలు ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే మెస్సీ అంటే జస్ట్ ఒక ఫుట్బాలర్ మాత్రమే కాదు, వేల కోట్ల రూపాయల ఆస్తి. మెస్సీ ప్రతి అడుగు కొన్ని వందల కోట్లతో ముడిపడి ఉంటుంది. ఓవర్ ఎగ్జాగరేషన్ కాదు, కానీ మెస్సీ కాలు కదిలించాలన్నా చాలు చాలా చాలా లెక్కలుంటాయి. ఖాళీగానే ఉన్నాడు కదా, ట్రాక్ ప్యాంట్ ఎందుకు, షార్ట్స్ వేసుకుని వచ్చేయచ్చుగా అన్నట్లు ఉండదు. ఎందుకంటే మెస్సీ పాదాల విలువ $1 బిలియన్, అంటే అక్షరాల 9,000 కోట్లు. అందులో ఎడమ పాదానికి 9,000 నుంచి 8,000 కోట్ల ఇన్సూరెన్స్ ఉందని అంచనా. ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ ఇన్సూరెన్స్ అంచనా ప్రకారం మొత్తం కెరీర్లో వేరువేరు దశల్లో మెస్సీ కాళ్ళకు సుమారు $700 మిలియన్ నుంచి $1 బిలియన్ వరకు ఇన్సూరెన్స్ ఉందని అంచనా. ఇక అఫీషియల్ లెక్కలు కాకపోయినా నిజానికి ఇంతకంటే ఎక్కువే ఉండొచ్చు అంటున్నారు. అయితే ఇవన్నీ అఫీషియల్ లెక్కలు కాకపోయినా నిజానికి ఇంతకంటే ఇంకా ఎక్కువే ఇన్సూరెన్స్ ఉండొచ్చు అంటున్నారు. అయితే ఎందుకు ఇంత ఇన్సూరెన్స్? మెస్సీ లాంటి ఆటగాడిపైన కొన్ని వేల కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంటుంది. అతన్ని స్పాన్సర్ చేస్తున్న క్లబ్, అతని ఎండార్స్మెంట్లు, మ్యాచ్లు, బ్రాడ్కాస్టింగ్ రైట్స్, ఇలా ఎక్కడ చూసినా కోట్ల డాలర్లు ఉంటాయి. అలాంటి వ్యక్తికి చిన్న గాయమైనా కూడా చాలు, మొత్తం మునిగిపోవడమే. అందుకే అలాంటి డేంజర్ లేకుండా భారీ ప్రీమియంతో ఇలా వేల కోట్ల పాలసీలు తీసుకుంటారు. కెరీర్ను ముగించేటంత పెద్ద గాయాలు, దీర్ఘకాలిక గాయాల నుంచి ఈ పాలసీలు మెస్సీకే కాదు, మొత్తం అతని చుట్టూ జరిగే వ్యాపారం చేసే వాళ్ళకు కూడా చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాయి. అయితే ఇన్సూరెన్స్ ఉంది కదా, ఇక ఆడడానికి ఏం భయం అనుకోవచ్చు. అక్కడ ఓ ట్విస్ట్ ఉంది. ఇన్సూరెన్స్ ఉన్నా కూడా ఈ పాలసీలు ఓన్లీ అఫీషియల్ మ్యాచ్లు, యూరో లీగ్ లాంటి పెద్ద పెద్ద టోర్నీలతో పాటు దేశాల మధ్య పోటీలు, ప్రతిష్టాత్మక లీగ్ మ్యాచ్లతో పాటు ప్రాక్టీస్ సెషన్లు, ముఖ్యంగా క్లబ్లు అనుమతించిన ప్రాక్టీస్ సెషన్లు, ట్రైనింగ్ సెషన్లు వంటి వాటికి మాత్రమే ఈ ఇన్సూరెన్స్ వర్తిస్తుంది. ఎగ్జిబిషన్, చారిటీ, ప్రమోషనల్ మ్యాచ్లకు ఈ ఇన్సూరెన్స్ వర్తించదు. అందుకే ఇలాంటి మ్యాచ్లలో మెస్సీ రిస్క్ తీసుకోడు. ఒకవేళ ఎగ్జిబిషన్ మ్యాచ్ను కవర్ చేయాలంటే తన క్లబ్ పర్మిషన్తో పాటు మెడికల్ టీమ్, ఇన్సూరెన్స్ కంపెనీలు వీటన్నిటితో కలిపి స్పెషల్ అప్రూవల్స్ తీసుకోవాలి. దానికి తోడు ఇంకొన్ని కోట్లు ప్రీమియం చెల్లించాలి. అంతా చేసినా రిస్క్ మాత్రం అలాగే ఉంటుంది. ఇలాంటి మ్యాచ్లతో గాయం అయితే కెరీర్ మొత్తం ఆగిపోవచ్చు. అది మెస్సీ ఒక్కడికే ఇబ్బంది కాదు, కొన్ని వేల కోట్ల రూపాయల వ్యాపార సామ్రాజ్యాలు కూడా దీనివల్ల దెబ్బతింటాయి. అందుకే ఎగ్జిబిషన్, చారిటీ మ్యాచ్ల కోసం క్లబ్బులు మెస్సీ లాంటి ఆటగాడితో రిస్కులు చేయవు. అందుకే ఇలాంటి మ్యాచ్లో మెస్సీ, రొనాల్డో లాంటి స్పోర్ట్స్ పర్సన్స్ ఏ మాత్రం రిస్క్ తీసుకోరు. మెస్సీ మాత్రమే కాదు, చాలామంది స్పోర్ట్స్ పర్సన్స్, యాక్టర్స్ కూడా ఇలా వాళ్ళ వాళ్ళ శరీరంలోని ఏదో ఒక పార్ట్కి వేల కోట్ల ఇన్సూరెన్స్ చేయించుకున్నారు. క్రిస్టియానో రొనాల్డో తన కాళ్ళకి, అమితాబ్ బచ్చన్, రజనీకాంత్ వాళ్ళ వాయిస్కి, ఐశ్వర్యరాయ్ తన కళ్ళకి, ప్రియాంక చోప్రా తన నవ్వుకి, Olympic boxer Vijender Singh, tennis star Sania Mirza వాళ్ళ చేతులకి, బాలీవుడ్ నటుడు జాన్ అబ్రహం అయితే తన పిరుదులకు, ఇలా చాలామంది సెలబ్రిటీలు వాళ్ళ వాళ్ళ శరీర భాగాలకు ఇన్సూరెన్స్ చేయించుకున్నారు. అయితే ఈ ఇన్సూరెన్స్ పాలసీలు కోట్ల వాల్యూ చేస్తాయి. అండ్ వీటిని క్లెయిమ్ చేసుకోవడానికి కూడా రకరకాల రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. వాటన్నింటినీ పాలసీ తీసుకున్న పర్సన్ చాలా జాగ్రత్తగా పాటించాలి. అప్పుడే అవి క్లెయిమ్ అవుతాయి ఆ పాలసీలు. అందుకే వీళ్ళంతా అంత జాగ్రత్తగా ఉంటారు. మరి ఇలాంటి బాడీ పార్ట్స్పై ఇన్సూరెన్స్ చేయించుకోవడంపై మీ ఒపీనియన్ ఏంటి? అలాగే మీకు ఛాన్స్ వస్తే మీకు సంబంధించిన మీ బాడీ పార్ట్కి దేనికి ఇన్సూరెన్స్ చేయించుకుంటారో కామెంట్ చేసి చెప్పండి.